ఉత్తమ పార్లమెంటేరియన్ మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ ఎస్ జైపాల్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోదామని మహబూబ్ నగర్ ఎమ్యెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు అన్నారు. సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ చల్లా వంశీధర్ రెడ్డి, ఎమ్మెల్యేలు శ్రీ జి మధుసూదన్ రెడ్డి, శ్రీ వాకాటి శ్రీహరి గారితో కలిసి స్థానిక జేపీఎన్సీ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన స్వర్గీయ ఎస్ జైపాల్ రెడ్డి గారి జయంతి కార్యక్రమంలో పాల్గొని స్వర్గీయ జైపాల్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యాక తొలిసారిగా జైపాల్ రెడ్డి గారి జయంతిని మరియు వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేందుకు నిర్ణయించడం మహబూబ్ నగర్ జిల్లా బిడ్డగా గర్వంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కృషి చేసిన మహనీయుని జయంతిని గత ప్రభుత్వం విస్మరించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కీర్తిని ప్రపంచవ్యాప్తం చేసిన ఆ మహనీయుని జీవితంలోని ప్రముఖ ఘట్టాలను నేటి యువతకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన చెప్పారు. నాటి ఉద్యమ సమయంలో జరిగిన కొన్ని సంఘటనలను ఈ సందర్భంగా ఆయన నెమరువేసుకుంటూ ప్రతి సమస్యకు జైపాల్ రెడ్డి గారితో సమాధానం ఉండేదని, దేనికైనా సమయం రావాలని, ఆవేశంతో సమస్య పరిష్కారం కాదని ఆయన చెప్పేవారు. ఇక తెలంగాణ ఆవశ్యకతను గురించి పలుమార్లు సోనియా గాంధీ గారితోనూ, ప్రతిపక్ష నేత సుష్మా స్వరాజ్ గారితోనూ, అలాగే నాటి స్పీకర్ మీరా కుమార్ గారిని పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దానిని అమలు చేసేందుకు ఆయన చేసిన కృషిని అమోఘమని ఆయన తెలిపారు. కానీ తెలంగాణ నా వల్లనే వచ్చింది, తెచ్చినా అనే వ్యక్తి మాత్రం ఏనాడు ఈ విషయాన్ని తెలియజేయరని ఆయన ఎద్దేవా చేశారు. ఈ జిల్లాలో చేపట్టే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు, అలాగే ప్రభుత్వం స్థాపించే కొత్త యూనివర్సిటీలకు స్వర్గీయ ఎస్ జైపాల్ రెడ్డి గారి పేరును పెట్టాలని ఆయన కోరారు.
సభ్యులు మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి గారు, అలాగే దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, మక్తల్ శాసనసభ్యులు శ్రీహరి గారు, ఓ సీనియర్ నాయకులు ఒబేదుల్లా కొత్వాల్ గారు, బసిరెడ్డి గారు, జేఏసీ చైర్మన్ రాజేందర్ రెడ్డి గారు, అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారు, ఈ యాజ యాజమాన్యం సెక్రటరీ గారు, కరెస్పాండెంట్ గారు, మిగతా అధ్యాపకులు అందరికీ కూడా నమస్కారం. వచ్చిన ప్రముఖులు, సన్మాన గ్రహీతలు వారందరికీ కూడా నమస్కారం. సమయం లేదు కాబట్టి రెండు మూడు విషయాలే మాట్లాడతా. అది కూడా జైపాల్ రెడ్డి గారి జన్మదినం కాబట్టి వారి గురించి మాట్లాడటమే సముచితం. జైపాల్ రెడ్డి గారితో మేము ఎప్పుడు పోయినా ఒక వివాదం, ఒక సంవాదం జరిగేది. మేమేమో ఉద్యమకారులం, ఒకవైపు ఏమో రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు అనే ఆలోచన కలిగిన వ్యక్తి. మరి వారికి సరితూగే వ్యక్తి తెలంగాణలో ఎవరున్నారు అంటే మాకు జైపాల్ రెడ్డి గారి స్ఫూర్ణకు వచ్చేది. మరి వారి దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఎందుకు రాజశేఖర రెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ తగ్గించే ప్రయత్నం మీరు ఢిల్లీలో ఎందుకు చేయరు, ఎందుకు తెలంగాణ గురించి మీరు గట్టిగా పట్టుబట్టరు ఢిల్లీలో, మీరు కేంద్రంలో మంత్రిగా కూడా ఉన్నారు కదా అని చెప్పి ఇదే డిబేటు, ఇదే ఆర్గ్యుమెంట్ మొదలయ్యేది. ఇక అప్పుడు మేము ఆవేశంలో ఉండేవాళ్ళం, యువకులం.
కానీ అన్నీ వినేవాడు, ఒక మాట చెప్పేవాడు, నేను గతంలో సమైక్యవాదిని, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను మానసికంగా తెలంగాణకు మద్దతు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా. కానీ ఎప్పుడైతే జైపాల్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణకు అనుకూలంగా ఉన్నాడు అని అనాల్సి వస్తుందో అప్పుడు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం రావాల్సి వస్తుంది. కాబట్టి నేను సమయం కోసం వేచి చూస్తా. గ్రౌండ్ వర్క్ చేసేది చాలా ఉంది. ఉట్టిగా నేను వచ్చి తెలంగాణ రాష్ట్రానికి నేను మద్దతు పలుకుతా అని ముందుంటే కింద గోతులు తీసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి నేను సరైన సమయంలో ఖచ్చితంగా వస్తా. తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు మీరు మీ పోరాట పంత అవలంబించండి. నేను ఢిల్లీలో ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలనో, ఎవరి మెదడులోకి తెలంగాణ అంశాన్ని చొప్పించాలో అని చెప్పి మమ్మల్ని సంజాయించేటోళ్ళు. కానీ అప్పుడు మేము యువకులం కాబట్టి ఆవేశం ఎక్కువ. మళ్ళా రెండు మూడు నెలలకు మళ్ళా పోయేది, ఏం సార్ మీరు చేస్తున్న లాబింగ్ ఎక్కడ పనికొస్తలేదు అని చెప్పి మళ్ళా కొట్లాట పెట్టుకునేది. ఇంత చేసినా మే వీరంతా యువకులు, వీళ్ళు వీళ్ళకి ఆవేశం ఉంటుంది అని చెప్పి చాలా నిగ్రహంతో మేము అడిగే సమాధానాలకు అన్నిటికీ కూడా వారి రీతిలో వారు సమాధానం చెప్పి మమ్మల్ని కన్విన్స్ చేసి పంపించేవాడు. నేను టీఆర్ఎస్తో కేసీఆర్ తోటి చాలా సన్నిహితంగా ఉండేవాడిని. ఢిల్లీలో వారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను వారితో ఉండి జైపాల్ రెడ్డి గారితో సంపర్కంలో ఉండేది. ఆఖరికి